Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో Ezypt దేశ రాజధాని కైరోలోని అత్యంత పరిశుద్ధమైన మరియు ముఖ్యమైన ఒక చర్చ్ను చూడబోతూ ఉన్నాం. ఇది హోలీ ల్యాండ్ టూర్కి వెళ్లే ప్రతి గ్రూప్ తప్పనిసరిగా చూసే మరియు చూడవలసిన పరిశుద్ధ ప్రదేశం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 13 నుండి 15 వచనాల ప్రకారం ప్రభుదూత ద్వారా హెచ్చరించబడిన యోసేపు తల్లి మరియను శిశువైన యేసుక్రీస్తు ప్రభువాన్ని తీసుకొని Ezypt దేశానికి వచ్చి హేరోదు రాజు మరణించే వరకు ఈజిప్ట్లోనే ఉన్నారు అని మనం బైబిల్ నందు చదువుతాం కదా. అప్పుడు వారు ఇశ్రాయేలు దేశం నుండి Ezypt దేశానికి వచ్చి ఇదే ప్రదేశంలో కొంతకాలం ఇక్కడ నివసించారు. వారు ఇక్కడ నివసించిన గుహ, వారు త్రాగిన నీటి బావి, వారు ఉపయోగించిన నీటి తొట్టె, ప్రభువు బాలుడిగా తొలిసారిగా నడిచిన ఆ రాతి నేల అన్నీ ఇక్కడ ఇప్పటికీ ఉన్నాయి. వాటిని మనం ఈ వీడియోలో చూద్దాం. ఆ పూర్తి వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం Ezypt దేశంలోని కైరో పాతపట్నంలో ఉన్నాం. ఇప్పుడు మనం క్రిందికి దిగి ఆ చర్చ్ వద్దకు వెళ్దాం. ఇప్పుడు మనం వెళ్ళబోయే ఆ చర్చ్ 1600 సంవత్సరాల క్రితంది కాబట్టి ఆ ప్రదేశం చాలా పల్లంగా ఉంటుంది. ఈ ఎదురుగా కనిపించే ఈ బోర్డులపై ఈ పేర్లను ఒక్కసారి చూడండి. ఈ చర్చికి రెండు పేర్లు ఉన్నాయి. ఆ రెండు పేర్లు ఎందుకు వచ్చాయో అది కూడా ఈ వీడియోలో చెప్తాను.
Ezypt పాత చరిత్రకు సంబంధించిన అనేక పుస్తకాలు ఇలా ఓపెన్ లైబ్రరీ పెడతారు. అందులో యేసుక్రీస్తు ప్రభువారి గురించి బుక్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి జస్ట్ మనం ఇలా చూసుకుంటే వాళ్ళ సంప్రదాయం ఏంటి, వాళ్ళ చరిత్ర ఏంటి తెలుసుకోవడానికి ఓపెన్గా ఇలా పెట్టి ఉంచుతారు అన్నమాట. Open library. ఇక్కడ ఎవరు ఉండరు, ఇది సేల్ అమ్మడానికి కాదు, ఎవరు ఉండరు, జస్ట్ ఇది మనం చూపించడానికి మాత్రం దీన్ని ఇలా ఉంచుతారు.
ఇది ఆనాటి కాలపు వీధి. ఈ గోడలకు పైగా రెండు వైపులా కొన్ని పుస్తకాలు పెట్టి ఉన్నాయి చూసారా? ఇవి Ezypt దేశపు పాత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు.
వారు బాలుడిగా ఉన్నప్పుడు బెత్లెహేం నుంచి ఇక్కడికి వచ్చారు, Ezypt వచ్చారనే విధంగా ఇక్కడ స్టాచ్యూ పెట్టారు.
ఈ గుమ్మంపై ఒక చిత్రం ఉంది చూడండి. అందులో తల్లి మరియా బాలుడైన యేసు ప్రభువారిని ఎత్తుకొని గాడిదపై కూర్చున్నట్లు ఉంది కదా. అంటే వారు ఇస్రాయేల్ దేశం నుండి ఇక్కడికి వచ్చారు అని మనకు తెలియజేయడానికి ఈ చిత్రాన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఈ మ్యాప్ చూడండి.
ఏ లేదు, మనం ఇలా వచ్చాము, ఇక్కడ సెయింట్ క్యాథరిన్ ఉంది, సెయింట్ క్యాథరిన్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చాము, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా వచ్చేసి మార్నింగ్ ఇక్కడి నుంచి ఇలా వచ్చాము, ఇక్కడ క్రాస్ చేసాము. అయితే ఇది మెడిటేరియన్ సీ, ఇక్కడ సీనాయి మౌంట్స్ అని కనిపిస్తుంది కదా. ఈ బ్లూ కలర్స్ లో ఉన్నాయన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుగా ఉన్నప్పుడు ఉన్న ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. ఇక్కడ మాడి అనే చోట కూడా వాళ్ళు ఉన్నారు. అది నైల్ నది నివర్ ఒడ్డున ఉంటారు. అక్కడ ఒక చర్చ్ కట్టబడింది, అక్కడ బైబిల్ తేలుకుంటూ వచ్చింది, అక్కడ దొరికింది, అక్కడ కూడా చర్చ్ ఉంది. అయితే ఈ ప్రదేశాల్లో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న సంవత్సరాలు ఎంతకాలం అంటే 3.5 సంవత్సరాలు ఉన్నారు. అక్కడ ఆయన నివసించిన ఆ గుహ వాళ్ళు 3 నెలలు మాత్రం లోపల హైడ్ అయ్యారు. అంటే వాళ్ళకి ఎవరికి కనబడకుండా ఆయన్ని శిష్యుని యేసు ప్రభు వారిని హత్య చేస్తారనే భయంతో వాళ్ళు మూడు నెలల లోపలే ఉన్నారు. అక్కడ బావి ఉంది, తర్వాత కొన్ని ఉన్నాయి, నేను చెప్తాను. ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
ఇప్పుడు మనం ఈ చర్చ్ లోపలికి వచ్చాం. ఇది 4వ శతాబ్దంలో నిర్మించబడిన చర్చ్. ఈ గోడలు, ఇటుకలు చూస్తే ఇది ఇప్పటి చర్చ్ కాదని మనకు అర్థమవుతోంది. అంతేకాదు, ఈ చర్చ్ నిర్మాణ శైలి, పైకప్పు ఈ చర్చ్ లోపల చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఇది ఈ రోజుల్లో నిర్మించిన నిర్మాణం కాదని. Ezypt దేశం ముస్లిం దేశం అయినప్పటికీ ఇక్కడ కూడా క్రైస్తవులు కొందరు ఉన్నారు.
ఇది ఇక్కడ కనబడుతుంది కదా, ఇది 4వ శతాబ్దం కాలం నాటి తొట్టి. ఈ తొట్టిని ఇక్కడ భద్రపరుచు ఉంచారు. 4వ శతాబ్దంలో ఇక్కడ కట్టిన చర్చ్ వారు ఉపయోగించిన తొట్టి.
ఇక్కడ ఒక నీటి తొట్టి ఉంది కదా, ఇది 4వ శతాబ్దపు నీటి తొట్టి. ఆ రోజుల్లో ఈ నీటి తొట్టిలో చిన్నపిల్లలకు బాప్తిస్మం ఇక్కడ ఇచ్చేవారు. ఇక్కడ ఉన్న ఈ బావిని చూడండి. ఈ బావిపై హోలీ ఫ్యామిలీ ఈ బావి నీటిని త్రాగారు అని వ్రాసి ఉంచారు చూసారా? ఈ బావి 2000 సంవత్సరాల క్రితం నాటిది అని పురావస్తు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. సాధారణంగా 2000 సంవత్సరాల క్రితం బావి ఇప్పటికీ ఉంది అంటే ఆ బావిలో నీరు ఎండిపోవాలి. కానీ ఆశ్చర్యంగా ఏ కాలమైనా, అది తీవ్రమైన ఎండాకాలం అయినప్పటికీ ఈ బావిలోని నీరు మాత్రం అస్సలు ఎండిపోదు. Ezypt దేశంలో కరువు వచ్చిన కాలంలో కూడా ఈ బావి అస్సలు ఎండిపోలేదు. ఇదే చాలా ఆశ్చర్యం కలిగించే విషయం అని ఇక్కడున్న వారందరూ చెప్తూ ఉంటారు.
ఇక్కడ చూడండి, the well which the Holy Family drank from. Holy Family ఎవరైతే ఉన్నారో యేసుక్రీస్తు ప్రభు వారు, తల్లి మరియా, యోసేపులు వాళ్ళు ఇక్కడ నివసించినప్పుడు వాళ్ళు ఈ బావిలోంచే నీళ్లు తాగారని చెప్పేసి ఈ బావిని మనకి సీల్ చేసి చూపిస్తున్నారు. పైన పేరు కూడా వేశారు. ఇదే బావిలో నీళ్లు తాగారు వాళ్ళు. 3 months ఇక్కడే ఉన్నారు.
ఆ రోజుల్లో తల్లి మరియా, యోసేపు, బాలుడైన ప్రభువు ఇక్కడ ఉన్నప్పుడు ఈ బావిలోని నీటినే వారు త్రాగారు. వారు ఆ రోజుల్లో ఇక్కడ నివసించిన గుహ ఇప్పటికీ ఉంది. తీవ్రమైన ఎండలు కాసే వేసవికాలం అయినప్పటికీ ఈ గుహ మాత్రం చాలా చల్లగా ఉంటుంది అని ఈ చర్చ్ ఫాదర్స్ అలాగే స్థానికులు, ఇక్కడికి వచ్చే యాత్రికులు చెబుతూ ఉంటారు.
ఇక్కడ చూడండి, ఈ క్రింద అద్దంలో ఒక రాయి కనిపిస్తుంది చూసారా? ఇక్కడ ఒక బోర్డు కూడా వ్రాసి ఉంచారు, ఇది బాలుడైన యేసు ప్రభువారు నడిచిన రాయి అని. ఇది ప్రభువు తొలిసారి నడిచిన రాతి నేల కాబట్టి రాయిని చాలా జాగ్రత్తగా ఇలా దాచి ఉంచారు. ఇది యోసేపు తల్లి మరియా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాలుడిగా ఉన్నప్పుడు నివసించిన ఒక చిన్న గుహ.
యేసుక్రీస్తు ప్రభువారు శిశువుగా ఉన్న సమయంలో తల్లి మరియా, యోసేపులు ఆయన శిశువుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు నివసించిన గుహ ఇది.
అక్కడ ఆ తొట్టి కనిపిస్తుంది చూసారా? ఆ తొట్టిలోనే బాలుడైన యేసు ప్రభు వారికి తల్లి మరియా స్నానం చేపించేది. అందుకే ఆ తొట్టిని చాలా జాగ్రత్తగా ఇలా భద్రపరిచి ఉంచారు. హోలీ ఫ్యామిలీ Ezypt దేశంలో చాలా ప్రదేశాల్లో నివసించారు. హేరోదు భయంతో వారు అనేక ప్రదేశాల్లో నివసించారు. ప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు వారు నివసించిన అన్ని ప్రదేశాలలో చాలా ముఖ్యమైన ప్రదేశం ఇదే. అందుకే హోలీల్యాండ్ టూర్కి వచ్చే యాత్రికులందరూ తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి మోకరించి భక్తితో దేవుని ప్రార్థించి వెళతారు. మన ప్రభువు బాలుడిగా ఉన్నప్పుడు కొంతకాలం నివసించిన పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. ఈ మాట గుర్తు చేసుకుంటుంటేనే మనకు ఎంతో సంతోషం కలుగుతుంది కదా. మీరు కూడా ఈ పరిశుద్ధ ప్రదేశాలను స్వయంగా వచ్చి చూడాలంటే 2026 జనవరి నెలలో ఉన్న 10 రోజుల హోలీల్యాండ్ టూర్కి వచ్చి ఈ ప్రదేశాన్ని చూసి ఇక్కడ మీరు కూడా ప్రార్థించుకోవచ్చు. ఒకవేళ మీరు ఆ టూర్కి రాదలుచుకుంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. సమయం లేదు కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించి టికెట్ బుక్ చేసుకోండి. ఈ చర్చి క్రింద కొన్ని రహస్య గదులు ఉన్నాయి. అవి ఇప్పుడు మూసివేయబడ్డాయి. వాటిలో హోలీ ఫ్యామిలీ ప్రయాణించిన మార్గానికి సంబంధించిన రాతలు, మ్యాప్, గుర్తులు ఉన్నాయని ఈ చర్చ్ ఫాదర్స్ మరియు స్థానికులు చెప్తారు. కానీ ఆ రహస్య గదులను సాధారణ పర్యాటకులకు చూపించరు. ఇక్కడ జరిగే పండుగల సందర్భంలో మాత్రమే కొద్దిసేపు తెరవబడతాయి. చర్చి క్రింద ఉన్న రాతి గోడలపై పురాతన కాప్టిక్ మరియు గ్రీకు భాషలలో మాటలు చెక్కబడి ఉన్నాయి. వాటిలో ఒక వాక్యం ఇలా ఉంటుందట, the Lord rested here for his mission, అంటే ప్రభువు తన సేవకై ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు అని. క్రింద రాతి గోడలపై చెక్కబడిన రాతలను చూశాక యేసు ప్రభువారు ఈజిప్ట్లో గడిపిన కాలానికి ప్రత్యక్ష సాక్ష్యమని కాప్టిక్ చర్చ్ నమ్ముతుంది. ఈ చర్చ్కు హోలీ ఫ్యామిలీ చర్చ్ అని కాకుండా సెయింట్ సెర్గియస్ మరియు సెయింట్ బకాస్ అనే మరో పేరు కూడా ఉంది. కారణం ఏమిటంటే ఈ చర్చ్కు పేరు పెట్టిన సెయింట్ సెర్గియస్ మరియు సెయింట్ బకాస్ రోమన్ సామ్రాజ్యపు కాలంలో ఆ ఇద్దరు ధైర్యవంతులైన సైనిక అధికారులు. వారు యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయనను తమ సొంత రక్షకుడిగా అంగీకరించారు. ఆ కాలంలో మ్యాక్సిమియన్ అనే చక్రవర్తి పరిపాలిస్తూ ఉన్నాడు. అతను క్రీస్తు వ్యతిరేకి. అయితే క్రైస్తవులను దారుణంగా హింసించేవాడు. సెయింట్ సెర్గియస్ మరియు సెయింట్ బక్కాస్ అనే ఈ సైనిక అధికారుల ఇద్దరిని క్రైస్తవత్వం విడిచిపెట్టమని ఆదేశించాడు. కానీ వీరు ఒప్పుకోలేదు. కాబట్టి వారిద్దరికీ స్త్రీల బట్టలు తొడిగించి ఆ బట్టలతోనే రోడ్లపై వారిద్దరిని త్రిప్పి అవమానించాడు. అయినప్పటికీ వారు యేసుక్రీస్తు మార్గంలోనే జీవిస్తాం అని తేల్చి చెప్పారు. వారిని ఇంకా అవమానపరిచి చివరికి ఆ ఇద్దరిని సిరియాలో దారుణంగా హత్య చేశారు. సెయింట్ సెర్గియస్ మరియు సెయింట్ బక్కాస్ వారిద్దరూ క్రీస్తు కోసం తమ ప్రాణాలను అర్పించారు. వారి త్యాగం మరియు గౌరవార్థం నిమిత్తం ఈ చర్చ్కు Saint Sergius and Baccas church అనే పేరు పెట్టారు. ఈ చర్చ్ కైరోలోని అత్యంత పురాతన కాప్టిక్ చర్చిలలో ఒకటి. ఇది 4వ శతాబ్దంలో నిర్మించబడింది. ఆ కాలంలో రోమన్లు వారి నిర్మాణాలలో బైజాంటైన్ శైలిలో ఎరుపు రంగు ఇటుకలు వాడేవారు. అందుకే ఈ చర్చి గోడలు, స్తంభాలు, పైకప్పు అన్నీ చాలా పాతగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ చర్చ్ ఇంకా ఇప్పటికీ చాలా బలంగా ఉంది. ఇది కూడా మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఈ చర్చ్ లోపల గోడలపై శిలువ ఆకారపు గుర్తులు, పాత కాప్టిక్ గుర్తులు కనిపిస్తాయి. ఈ నిర్మాణం దాదాపు 1600 సంవత్సరాల క్రితం నుంచి అలాగే నిలిచి ఉండడం దేవుని అద్భుతం అని పురావస్తు శాస్త్రవేత్తలు, స్థానికులు మరియు ఈ చర్చిని సందర్శించిన ప్రతి ఒక్కరూ అంటారు. ఈ చర్చికి రెండు పేర్లు ఉన్నప్పటికీ సాధారణంగా అందరూ Holy Family church అనే పిలుస్తారు. స్నేహితులారా, ఇది కేవలం ఒక పాత చర్చ్ కాదు. ఇది బాలుడిగా ఉన్న యేసుప్రభువారి అడుగులు తాకి మోపిన పవిత్ర నేల. ఇక్కడ ఉన్న ఆ బావి, ఆ రాయి, ఆ గుహ అన్నీ యేసుక్రీస్తు ప్రభువారి బాల్యంలో ఇక్కడ ఆయన నివసించిన రోజులకు సజీవ సాక్ష్యాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కనీసం ఈ వీడియోని కొందరికైనా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. మరియు మరెన్నో పరిశుద్ధ ప్రదేశాల వీడియోలను మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. 2026 జనవరి నెలలో 10 రోజుల పరిశుద్ధ యాత్రలో మీరు కూడా రావాలి అనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
ఇక్కడ కింద ఒక తొట్టెలా కనబడుతుంది కదా, ఇదేంటంటే బాప్తిస్మం తీసుకునేవాళ్ళు 4వ శతాబ్దం కాలం, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడే నివసించారు కాబట్టి, శిష్యులు ఇక్కడ నివసించారు కాబట్టి అప్పటి వారు ఇక్కడ బాప్తిస్మం తీసుకునేవారు, క్రైస్తవులుగా మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళు ఇక్కడ బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు ఆ ప్రదేశం ఇది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉంచారు. ఇది 9th century.